ఓం నమ శివాయ. ఈరోజు రెండవ అధ్యాయము సోమవార మహిమ తెలుసుకుందాము. ఓ రాజా, కార్తీక మహత్యమును వినుము. విన్నంతనే మనోవాక్యముల వలన చేపడిన పాపమంతయు నశించును. కార్తీక మాసమందు శివప్రీతిగా సోమవార వ్రతమాచరించువాడు కైలాస నివాసి యగును. కార్తీక మాసమున సోమవారమందు స్నానము గాని దానము గాని జపము గాని చేసిన ఎడల అశ్వమేధ యాగముల ఫలితము పొందును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమందు ఉపవాసము, ఒక పూట భోజనము, రాత్రి భోజనము, ఛాయానక్త భోజనము, స్నానము, తిలదానము ఈ ఆరును ఉపవాస సమానమని ఋషులు చెప్పిరి. శక్తి గలవాడు కేవల ఉపవాసము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు రాత్రి భోజనము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు ఛాయానక్తము చేయవలెను. అందుకు శక్తి లేనివాడు బ్రాహ్మణులకు భోజనము పెట్టి వారితో పగలే భోజనము చేయవలెను. ఛాయానక్తముగా సూర్యకాంతి తగ్గిన తరువాత రెట్టింపు కొలత తన నీడ రాగానే పగలే భుజించుట. సాయంకాలము నాలుగున్నర గంటలకు భుజించుట ఛాయానక్తమగును. మానవులు పైన చెప్పినట్టి ఆరిటిలో దేనినైనా ఆచరించిన ఎడల ఎనిమిది యుగముల నరకము, కుంభీపాక నరకములో బాధలు నొందురు. కార్తీక సోమవారమందు విధవ యథావిధిగా ఉపవాసము చేసి శివుని పూజించినట్లయిన శివలోకమునకు పొందును. స్త్రీలు గాని పురుషులు గాని ఎవరు కార్తీక సోమవారమందు నక్షత్రములను చూచి రాత్రి భోజనము చేయుదురో వారి పాతకములు అగ్నియందు దహించబడి దూది వలె నశించును. కార్తీక సోమవారమందు శివలింగమునకు అభిషేకమును పూజ చేసి రాత్రి భుజించువాడు శివునికి ప్రియుడగును. ఈ విషయమందు ఒక కథ గలదు, చెప్పెదను వినుము. ఇది వినువారికి చెప్పువారికి పాపనాశనమగును. కాశ్మీర దేశమందొక పురోహితునికి కూతురు స్వాతంత్ర నిష్టరి అను ఒక స్త్రీ కలదు. అది చక్కని రూపముతో మంచి యవనముతో గూడియుండి తల దువ్వుకొని అలంకరించుకొని బహుగా మాట్లాడుచు జారిణి అయి యుండెడి. ఓ రాజా, దీని దుర్గములను చూసి తల్లిదండ్రులు అత్తమామలు దీనిని విడిచిరి. దీని భర్త సౌరాష్ట్ర దేశస్థుడు. అతని పేరు మిత్రశర్మ. అతడు వేద వేదాంగ పారంగతుడు, సదాచారవంతుడు, సమస్త భూతములందు దయగలవాడును, అనేక తీర్థములు సేవించిన వాడును, అబద్ధమాడని వాడును, నిరంతర దయగలవాడును. భర్త ఇట్టి ఉత్తమ గుణములు కలవాడైనప్పటికీ ఆ దుర్మార్గపు భార్య ఇతనిని నిత్యము కొట్టుచుండేది. అట్లు నిత్యము దానిచేత దెబ్బలు తినుచు గృహస్థ ధర్మము కొరకు భార్యను విడువలేక దానితో కష్టపడుచుండెడువాడు. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అంగములను శిక్ష, వ్యాకరణ, ఛందస్సు, నిరుక్తము, ఔషితము, కల్పము వీటిని సంపూర్ణముగా చదివినవాడును, వేద వేదాంగం నేర్చబడినవాడు. ఆ మిత్రశర్మ భార్యకు కర్కసయనియు నామము గలదు. భర్త అయిన మిత్రశర్మ సంభోగ వాంఛ చేత దీని యందు రాగముతో నుండెను. అంతనొకనాడు దీని రంకుమొగుడు ద్రవ్యములను నగలు వస్త్రములు తృప్తిగా ఇచ్చి నిరంతరము సంభోగమునకు నీ భర్త వల్ల భంగము కలుగుచున్నది, నీ భర్తను చంపుమని చెప్పగా అది సమ్మతించి రాత్రి భర్త తనతో సంభోగించు పిమ్మట నిద్రించగానే తాను లేచి పెద్ద రాతిని తెచ్చి భర్త శిరస్సును కొట్టెను. ఆ దెబ్బతో అతడు మృతి చెందెను. తరువాత కర్కశ స్వయముగా తన భర్త శవమును వీపు మీద వేసుకుని తీసుకుని పోయి పాడు నూతిలో పడవేసెను. ఇట్లు భర్తను చంపి తరుణులను, పరస్త్రీ సంగమాభిషులను, కామశాస్త్ర ప్రవీణులను, వర్ణ సంకరకారులను అయిన అనేక జాతి పురుషులతో ఆలింగ చుంబనాదులతో నిత్యము సంభోగము చేయుచుండెది. ఇంతేకాదు, భర్త యందు అనురాగములతో కూడియున్న భార్యలను దుర్బుద్ధుల చేత ఇతరులతో సంభోగము చేయించుచు ఏకపత్ని వ్రత పరాయణులను భంగపరిచి వారితో సంభోగించుచు నిత్యము పరనింద చేయుచు పరద్వేషముల కలదై దేవతాద్వేషి అయి ఉండెను. అది నిరంతము దయాశూన్యై ఆడంబరము చేతగాని నవ్వు చేతగాని కపటము చేతగాని విష్ణుపాద విందమును ధ్యానించలేదు, హరికథను వినలేదు. ఇట్లుండగానే దీనిని యవ్వనము పోయి ముసలితనం వచ్చినది. తరువాత వ్రణ అంటే రాచకురుపు వ్యాధి కలిగినది. ఆ కురుపుకు పురుగులు జన్మించి తరువాత దుర్గంధముతో కూడినదయ్యెను. తరువాత జారులందరూ రూపవంతులు మోదయుక్తులై వచ్చి చూచి విగతాసులై వేశ్య ఇంటి వచ్చుట మానివేసిరి. తర్వాత పాపాధిక్యము చేత చాలా బాధ నుంచి ఆ వ్రణవ్యాధితోనే మృతి చెందెను. తర్వాత భయంకరులైన యమదూతలు వచ్చి ఆ కర్కసను పాశముల చేత కట్టి యముని కడకు తీసుకుని పోయి యమునికి అప్పగించిరి. యముడు దానిని చూచి కోపము చేత కళ్ళెర్ర చేసి దీనిని భయంకరమగు ముళ్లతో కూడినది ఇనుపతో చేయబడిన స్తంభమును కాల్చి మండుచుండగా ఆలింగనము చేయించుడని కఠినమైన శిక్ష విధించెను. అంత యమాజ్ఞ మీద భటులు ఆ కర్కసను చేసిన పాపములను చెప్పుచు ఆ వేడి స్తంభమును సంభోగించమనిరి. తరువాత దాని పాదములు రెండు పట్టుకొని గిరగిరా తిప్పి రాతి మీద కొట్టిరి. తరువాత రక్తమును కాచి త్రాగించిరి. సీసమును కాచి రెండు చెవుల్లో పోసిరి. యమకింకరులు యమాజ్ఞ చిత్రగుప్తులచే అనేక నరక బాధలను గురిచేసిరి. ఆ కర్కస ఇట్ల తన పితృ పితామహులతోనూ తన బంధువులతోనూ తనకు పూర్వము పది తరములు తరువాత పది తరముల వారితో ఘోరములైన నరకములందు మహాబాధలు పొంది తరువాత భూమి యందు జన్మించెను. భూమి యందు పదిహేను సార్లు కుక్కగా జన్మించి అందులో పదిహేనవ జన్మ కళింగ దేశమందు బ్రాహ్మణుడి ఇంటి వద్ద కుక్కగా పుట్టి ఇంటింటికి తిరుగుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ బ్రాహ్మణుడు కార్తీక మాసమందు సోమవారం దినంబున పగలయంతియు ఉపవాసము చేసి గృహము అందు శివాభిషేకం పూజలను చేసి నక్షత్ర మండలి చూసి గృహస్థమునకు పోయి దేవ నివేదన చేసి పిమ్మట బలిదానము కొరకు బయటకు వచ్చి భూమి మీద బలిని ఉంచి కాళ్ళు కడుక్కొని ఆచమనము చేసి తిరిగి ఇంటిలోనికి వెళ్ళెను. ఆ కుక్క ఆనాడు పగలంతయు ఆహారము కొద్ది అయినా దొరకకనందు రుసించినదై కార్తీక సోమవారము రాత్రి విప్రుడు చేసిన బలిని భక్షించెను. ఆ బలి భోజనము చేత కుక్కకు పూర్వజాతి స్మృతి కలిగి బ్రాహ్మణోత్తమ రక్షింపుము రక్షింపుమని పలికెను. ఆ పిమ్మట బ్రాహ్మణుడు బయటకు వచ్చి ఆశ్చర్యముతో కూడినవాడై, ఓ కుక్క, మా ఇంటిలో ఏమేమి చేసితివి, రక్షింపుమనుచు అని అడిగెను. కుక్క ఇట్లనెను, ఓ బ్రాహ్మణోత్తమ వినుము, నేను పూర్వజన్మయందు బ్రాహ్మణ స్త్రీని, పాపములను చేయుదానను, వర్ణ సంకరణము చేసి దానను, అన్య పురుషులను మరిగి నిజభర్తను చంపితిని. ఇవి మొదలైన పాపములు అనేకములు చేసి చచ్చి యమలోకమునకు పోయి అచ్చట నేను బాధలొంది తిరిగి భూమికి పదహైదు మార్లు కుక్కగా జన్మించి తిని. చివరికి ఇప్పుడు నాకు జాతి స్మరణ కలిగినది. ఎట్లు కలిగినదో చెప్పుము, విని విని తరించెదను. ఆ బ్రాహ్మణోత్తముడు ఈ మాట విని జ్ఞానదృష్టితో చూచి తెలుసుకుని ఇట్ల అనియను, ఓ శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష సమయమున వరకు భుజింపక ఇప్పుడు నేనుంచిన బలిని భక్షించితివి కనుక నీకు జాతి స్మృతి కలిగినది. ఆ మాట విని కుక్క, బ్రాహ్మణోత్తమ, ఈ కుక్క జాతి నుండి నాకెట్లు మోక్షము కలుగునదో చెప్పమని విప్రుని అడిగెను. ఆ కుక్క ఇట్ల ప్రార్థించక పరోపకార బుద్ధితో కార్తీక సోమవారమందు తాను చేసిన పుణ్యములో ఒక సోమవారం పుణ్యము కుక్కకు దారపోసెను. బ్రాహ్మణుడు సోమవారం పుణ్యమును ఇయ్యగానే కుక్క దేహము విడిచి ప్రకాశించుచు శరీరము గలదై ప్రకాశించడి వస్త్రములను మాల్యమును ధరించి ఆభరణాలంకృతై తన పితరులతో గూడ కైలాసానికి పోయి అచ్చట పార్వతీదేవి వలె శివునితో గూడ ఆనందింపుచుండెను. కాబట్టి కార్తీక మాసమందు సోమవార వ్రతము ఆచరించదగినది. ఎవరు కార్తీక సోమవార వ్రతము చేయుదురో వారికి మోక్షము హస్తమందును. కాబట్టి ఓ జనక మహారాజా, పుణ్యప్రదమైన కార్తీక వ్రతమును నీవు చేయము. ఇంతటితో రెండవ అధ్యాయము ముగిసినది. మరో అధ్యాయముతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.